హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇంకా హౌస్ ఎవరిది అనుకుంటున్నారా? మా చెల్లెలదండి. ఇంకా అయితే మన రోజున మా సబ్స్క్రైబర్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఒక రోజు ఉండి మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా బయలుదేరి మా చెల్లె దగ్గరికి వచ్చానమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట 4:30 మధ్యలో అవుతా ఉంది. ఇంక ఉదయాన్నే ఇంకా బయలుదేరాను. ఇక్కడికి వచ్చేసరికి ఎంత అయిందబ్బా, 11:30 మధ్యలో అయింది. ఇంకా రాగానే మా కోళ్ళు నాని మామ అనుకుంటే పరిగెత్తుకుంటూ వచ్చింది అనమాట. హాయ్ చెప్పమా, హాయ్ చెప్పు, అటు అనుకోదు, హాయ్ చెప్పు. Very good. సాసనూరా హాయ్ చెప్పరా. సరేనండి. ఇంకా మా చెల్లెలు అలానే మా బావ ఇప్పుడు దాకా ఉన్నారు. ఇంక ఉదయాన్నే మా అమ్మాయి ఈరోజు ఇంకా ఎవరు
లేడు
లేరు, ఇంకా ఎవరు లేరు లేరు చెప్పింది నాకు వినాలి, వాళ్ళు వివరంగా చెప్పాలి, అందుకని చెబుతున్నా.
లేడు.
నువ్వు చెప్పు మరి, ఎక్కడికి మీ మమ్మీ వాళ్ళు
చెప్పి
ఎక్కడికి చెప్పు. ఇంకా రాగానే ఇంకా ఇంకా ఫుల్గా టైట్ అయిపోయామండి. ఇంకా జర్నీలు చేసి ఇంకా నేనేం నిద్రపోయాను. రాజకుమార్ ఇద్దరు కలిసేమో ఇంకా రోజాను అలానే రాజకుమార్ ఇద్దరు కలిసి ఇంకా కూరలు చేస్తున్నారు. ఈరోజు టమాటా కర్రీ అను మనకి చేశారన్నమాట. ఇంకా అన్న మాంసం తీసుకొచ్చి కూర వండుతారా, పలావ్ ఇవన్నీ చేస్తారని చెప్పేసరికి వద్దులేమ్మా, రోజు అయ్యేది తింటున్నాము పలావులు ఇవన్నీ గ్యాస్ ట్రబుల్, ఇంకొద్దులే అసలు నేను తినలే, పొడన్నా వండి ఉందని చెప్పేసి ఇంకా అక్కడ మన సబ్స్క్రైబర్ల దగ్గర కూడా ఆ రోజు బిర్యానీ అవి చేస్తే ఇంకా తక్కువ దాన్ని పొడన్నా తిన్నాను అనమాట. ఇంకెందుకంటే మొన్న సెలబ్రేషన్స్ మహేంద్ర సెలబ్రేషన్ జరుగుతూ ఉండి ఇలాగే ఏవో తగులుతాను ఉండి, అందుకని చెప్పేసి ఇప్పుడు నాన్ వెజ్ అయితే కొంచెం అవాయిడ్ చేశాను అనమాట. అందుకని మా అమ్మ ఏమో ఇంకా కూర వండితే మనకైతే ఇంకా కడుపు నిండా తిని ఇప్పుడు నిద్రపోయాను. ఇప్పుడే లేచాను. ఇంక లేచేసరికి ఇంకా మా బావను మా చెల్లెలు వాళ్ళు ఇక్కడే ఊరు బయట 1 ఎకరం పొలం ఉందంట, ఇంకా వాళ్ళ చుట్టాలది. అయితే మందు కొట్టడానికి వెళ్ళారు ఒక 10 ట్యాంకీలు. ఇదిగోండి మా అల్లుడు. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పటు. చూస్తాను రెడ్డి మనిషిని స్కానర్ చేత చూసారా, అలా చేస్తారన్నమాట, మనిషిని స్కాన్ చేస్తాడు వీడు. ఇంకా మా చెల్లెమ్మ అలానే మా బావ ఇద్దరు కలిసి ఇంకా ముందు కొట్టని వెళ్ళారు. ఇంకొక గంటలో అరగంటలో రావచ్చు. ఇంకా ఇద్దరు పిల్లల్నేమో ముగ్గురు పిల్లల్ని రాజకుమార్ నేను చూసుకుంటా ఉన్నాను అనమాట. రాజకుమార్ ఇప్పటి వరకు అయితే ఉదయం నుంచి ఇంకా ఇద్దరు కలిసేమో ఇంకా బట్టలు ఉత్తుకొని అట్లా ఏం తోముకున్నారు. తర్వాత మళ్ళీ పిల్లలు ఉంటే ఇంకా అంట్లు మళ్ళీ పడతా ఉంటాయి కదా, బట్టలు ఉత్తుకున్నాయో ఇంక మొత్తం రాజకుమార్ తీసేసింది. ఆ దండ మీద ఉన్నాయి మొత్తం తీసేసి ఇగో ఇక్కడేమో ఇంకా అంట్లు తోమేసింది. ఇంకా మా అమ్మాయి లేదు కదా, మళ్ళీ వస్తే మళ్ళీ పొద్దుగురితే ఇబ్బంది పడతారని చెప్పేసి అంట్లు ఏం తోమేసి ఇంకా ఇల్లు మొత్తం చిందరవందరంగా ఉందని ఇల్లు శుభ్రం చేసుకుంటా ఉంది. రాజీ ఏం చేస్తున్నావు?
బా బట్టలు మడతేస్తున్నా.
బట్టలు మడతేస్తున్నావా? అమ్మాయిలు మమ్మల్ని వచ్చే 2 నిమిషాల్లో ఒక మమ్మల్ని వచ్చేసరికి ఒక అరగంట పట్టింది అనుకుంటా.
ఆహా, ఇప్పుడే అంట్లు దోమేసి బట్టలు మడతేస్తున్నా.
సరే మొత్తం మడతేసుకో. ఇంకా పిల్లల్ని సువాసన అక్కడ ఆట ఆడుకుంటా ఉంది. అలానే ఇంకా ఈ అబ్బాయి
ఎవరు?
ఎవరమ్మా ఈ అబ్బాయి?
అదే చూసా లేదా
శిరీషనా?
వాళ్ళ కొడుకు
ఈ అమ్మాయి వచ్చేసేమో మా బావ వాళ్ళ తమ్ముడు కూతురు అండి, పెద్ద అమ్మాయి. ఇంకా మా బావ పిల్లడేమో ఇంకా దీనిలో నిద్రపోతా ఉన్నాడు. ఇంకా రాజకుమారి అన్నీ బాగా మడతేసుకుంటుంది కదా. ఇంకా రోజు వచ్చేసరికి మొత్తం శుభ్రంగా ఆనేసి
బట్టలు మడతేసి కసూడు చేస్తే పని అయిపోయింది.
ఇప్పటివరకు ఏమో ఇంకా మా అమ్మాయి ఏదో పచ్చడి చేసిపోయింది. ఏ పచ్చడి?
పుదీనా పచ్చడి
పుదీనా పచ్చడా? మరి భోజనం చేసావా?
చేసా.
సరే
చేసి అంట్లో కడిగేసి బట్టలు మడతేస్తున్నా. కసు ఊడిస్తే పని అయిద్ది. వదిన వచ్చిన తర్వాత అన్నం కూర వండేసి.
తొందరగానే మరి కదండి. ఇంకా రేకులు కదా కొంచెం ఒక్క తీస్తా, ఇంకా చెమటలు పడతా ఉండే అనమాట. ఇంకా నేనే వీడియోస్ అప్లోడ్ చేద్దాం మీకు కంటిన్యూగా అనుకుంటేనేమో ఇక్కడ సిగ్నల్స్ పూర్గా ఉన్నాయి, అసలు సిగ్నల్స్ అందట్లేదు. ఇంకా ఎక్కడో చాలా పోయి 2-3 గంటలు కూర్చుంటారు కానీ 8 నిమిషాలు వ్లాగ్ అనేది షూట్ అది అప్లోడ్ అవ్వట్లేదు. ఇంకా మా అమ్మాయిలు వచ్చినా చూపిస్తాలే మా బావలు వచ్చిన తర్వాత. ఇంక ఇప్పుడు దాకా ఉండి ఇంకా థమ్స్అప్ ఏయో తీసుకొచ్చి అలానే అన్నయ్య వచ్చని చెప్పేసి ఆమ్లెట్లు వేయడం ఇంకా అలా చేసిందన్నమాట. ఇంకా అవన్నీ తిని ఇంకా ఇలా సరదా కూర్చున్నాము. సరేనమ్మా మరి మేము వెళ్తాము, మరి సాయంత్రం వస్తుంది కదా, 4, 4:30 మధ్యలో అవుతా ఉంది. ఇంక ఇప్పుడు బయలుదేరితే ఇంకా ఇంటికి వెళ్ళిపోతామని చెప్పేసరికి అన్న వద్దులే అన్న, ఇంకా నిన్న నుంచి ఇంకా పిల్లల్ని వేసుకుని పూర్తిగా జర్నీ అని ఇంకా మనం మీ సబ్స్క్రైబర్స్ దగ్గరికి వెళ్ళారు, మళ్ళీ ఇక్కడికి వచ్చారు, ఇంకా ఫుల్ జర్నీ వదిన ఇబ్బంది పడతా ఉంది. ఇంకా రేపు ఉదయం చీకటి లేచిపోవచ్చులే అని చెప్పేసి ఇంకా మా అమ్మాయి అంటా ఉంది. ఇంకా నేను కూడా వెళ్ళి త్వరగా మన పొలాలు మాట్లాడుకొని ఆ పని ఈ పని చూసుకుందాం అనుకుంటుంటే ఇంకా మా అమ్మాయి అట్లా బదులాడుతుంది. మా బావ కూడా ఇంకా ఉండండి అని పూట అని చెప్తా ఉన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా ఈ నైట్ ఉండి ఉదయాన్నే చీకటితో బయలుదేరుతాము. మా బావ వాళ్ళు ఇంకా చెల్లెమ్మలు వచ్చిన తర్వాత చెప్పిస్తాను, సరేనా? అరే అల్లుడు హాయ్ చెప్పరా దోయ్.
బుడే హాయ్
ఓకేనండి, ఇంక రాజకుమారి ఇంట్లో పనులు చేసుకుంటే పిల్లల్ని చూసుకుంటా ఉంది. నేనేమో ఇంకా బయటకు వచ్చానమాట, అక్కడేం సిగ్నల్స్ అందట్లేదు అని చెప్పేసి. ఇంకా వీడియోస్ కూడా ఎడిటింగ్ చేయాల్సినవి ఉండే, అందుకని చెప్పేసి ఎడిటింగ్ చేసుకుంటా ఉన్నాను. ఈ కుర్రాడు ఎవరో తెలుసా? ఇంకా మా బావ వాళ్ళ బాబాయ్ కొడుకు మాట. వీటి పేరు వచ్చేసి ఏం పేరు?
ఆకాష్.
ఆకాష్. కూర్చో, ఇంతగా వీడియో తీస్తుంటే బావా వస్తున్నాను బావా, నన్ను కూడా వీడియో తీయలే బావా, నన్ను కూడా వీడియో తీ బావా అని చెప్పేసి ఇంకా అంటా ఉన్నాడు. అరే వీడియో అయిపోయిందంటే కొంచెం పైన నాకు తీద్దాంలే, ఇంకా ఫోన్లో కూడా ఛార్జింగ్ అయిపోయిందని అన్నాను కదా. ఆ మాట ఉంది. మరి ఎన్న క్లాస్ నువ్వు?
నైన్త్.
9th అయిపోయిందా?
ఆహా, చదువుతున్నా.
చదువుతున్నావా? నెక్స్ట్ ఇయర్ 10th cut అయితే. ఈ కనీసం 4 అడుగులు కూడా లేడు, అప్పుడే 10th అంట. ఎక్కడ చదువుకుంటుంది?
పాటలు పాడు.
కాటరపాడా? సరే అండి, మా బావాల ఊరు చూపిస్తా చూడండి, సోపాడు. అలాగే మన సబ్స్క్రైబర్లు కూడా అన్న సోపాడు వస్తే చెప్పండి అన్న, మేము కూడా కలుస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్న సబ్స్క్రైబర్లు చెప్పారన్నమాట. ఈరోజు వీడియో పెడుతున్నా కదా, రావచ్చు. ఇదండి ఇంకా ఇది ఫస్ట్ లైను మా బావ వాళ్ళది, అక్కడ నుంచి ఇక్కడ వరకు.
ఇంకా సౌపాడు ఏరియా అంటే సౌపాడు ఏరియా ఇదే మొత్తం. ఇక్కడ ఈ చెట్టు జెండా చెట్టారా? అంతేనా?
జెండా జెండా చెట్టు.
రాగి చెట్టు కదా, జెండా చెట్టు అంటారంట దీన్ని. ఇంకా ఇటు టర్న్ తీసుకుంటే ఇంకా ఆ ఇల్లు కనపడుతుంది చూసారా, అదే మా బావ ఇల్లు. అదిగోండి అది. ఓకేనా? ఇంకా ఇటు మా బావల రూటు ఇంట్లోకి వెళ్ళాలంటే వాళ్ళ దారి. ఇది మన బైకు. ఒక 2-3 ఇయర్స్ క్రితం నేను కూడా ఇక్కడ పొలం వేసాను మా బావాలతో పాటు. మా బావాలు ఒక 5 ఎకరాలు వేసుకుంటే బావ నాకు కూడా ఒక 3 ఎకరాలు 4 ఎకరాలు చూడమంటే ఆ మూమెంట్లో నేను ఇక్కడ విజయవాడలో పని చేస్తా ఉన్నాను. ఇంకా విజయవాడలో పని చేస్తూ ఇక్కడ వ్యవసాయం చూసుకుంటూ ఉండేవాడిని. ఎలా ఇంతకుముందు పొలం ఎలా మేము 120 బస్తాలు ఎంత పండించాము 4 ఎకరాల మీద.
వేసారు.
బాగానే పండుద్ది ఇక్కడ, కౌలు కూడా ఎక్కువే. కానీ ఇక్కడ 2 పంటలు వేసుకోవచ్చు. మన భూమికి ఇక్కడ భూమికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ అంతా నల్లరేగడి, ఏ వేసినా కూడా మొలక ఎమ్మటనే బతికిద్ది. మనకి అలా కాదు, మరస నేల. మీ నేల చాలా బాగుంటుంది కదరా.
ఊరకనే మొలుస్తుంది.
అది నల్లరేగడి మట్టి చాలా నేచురల్గా ఉంటుంది అన్నమాట. వర్షాలు కూడా బాగా పడుతూ ఉంటాయి ఇక్కడ కదరా.
మొదలు పెట్టారు ఇంకా వరి.
వరి మొదలు పెట్టారు, నీళ్ళు కూడా వేస్తున్నారుగా. మనకెళ్ళి అయితే నారు పోయాలి, దుక్కు దున్నాలి, లోటా విటర్ వేయాలి, ఎంత ఉంటుంది కదా. ఇక్కడ అలా కాదు, దమ్ము కూడా తొక్కాలి మనకెళ్ళి. ఇక్కడ అట్ట కాదు, ఇంకా డైరెక్ట్గా ఎద పెడతారు విత్తనం. అంటే ఇత్తనం నాటుతారు మిషన్లతో. ఇంకా 2 రోజులు 3 రోజులకు 2-3 వర్షాలు పడ్డాక ఎమ్మటనే ఇంకా మొక్క వచ్చేసిద్ది. ఇక్కడ చాలా బాగుండేది, వ్యవసాయం తక్కువ, ఆదాయం ఎక్కువ, అంతే కదా. మీ డాడీ ఎన్ని ఎకరాలు వేసాడు?
మా నాన్న 4 ఎకరాలు వేసాడు అంతే ఏరి.
4 ఎకరాలు చూసుకుంటూ ఈ డాడీ వచ్చేసి పొట్టేళ్ళ పిల్లలు చూసుకుంటారా?
ఇప్పుడు పొట్టేళ్ళు ఉన్నాయని 4 ఎకరాలు తీసుకున్నాడు మా పెద్దనాన్న.
మీ పెదనాన్న? ఓకేనండి, ఇంకా మాటలోనే మా బావ కూడా వస్తున్నాడు. ఇంకా మా అమ్మాయి అయినా మా బావ. అదిగోండి, ఇంకా 2 ఎకరాలకు 3 ఎకరాలకు ముందేసి వస్తున్నారు. ఇంకా లేచిన కానీ పొలం పనులేనండి. వ్యవసాయం బాగా తెలుసు మా బావ వాళ్ళకి, మాకంటే ఎక్కువ. అంటే నేను అంటే సిమెంట్ పని చేస్తా కానీ, అంటే ఎవరి పని వాళ్ళకి అలవాటు. నేను బిల్డింగ్ ఎలా కట్టాలో నాకు తెలుసు, మా బావకేమో ఇత్తనం ఎట్ట నాటాలి, ఏ మందు కొట్టాలో మా బావకు తెలుసు అన్నమాట. రోజుకి 2000 1500 అలా సంపేస్తారు మా బావ వ్యవసాయంలోనే. చాలా బాగానే ఉంటుంది. ఇంతకుముందు వాలంటరీ, ఇప్పుడు మారిపోయిందిలేండి. సరేనా, వెళ్దాం పదండి మరి ఇంకా మనం. ఓకేనండి, మా బావ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇల్లే. మా చిన్నత్త వెళ్ళాము, ఇంకా మా చిన్నత్త మాట, వాళ్ళ పిల్లల ఇల్లు. ఏమత్త ఏం సంగతులు? ఇంకా వాళ్ళ ఈలత్త అంతేనా? అంటే మా బావ వాళ్ళ నానమ్మ గంగోత్రి. అయ్యప్ప గంగోత్రి అని నీ పేరు? ఓకేనండి, మా బావ పిలుస్తున్నాడు. ఇంకా ఈ సామాన్ మొత్తం బయట వేసారన్నమాట. అంటే ఇక్కడ రీమోడల్ చేసుకుంటున్నారు, ఇక్కడ కిచెన్ కట్టాలని. మన దాకా కిచెను, బెడ్రూమ్, హాల్ మొత్తం ఇదే. ఇప్పుడు రీమోడల్ చేసుకొని ఇక్కడ కిచెన్ కట్టుకోవాలని ఫ్యూచర్లో ఆలోచిస్తున్నారు. అందుకని నేను బయట వేసుకున్నారు అనమాట. ఏం బావా, ఏమా పిలుస్తున్నారు?
గుండ్రంట వేరే.
ఏ చేపలా రేపు పొద్దున్న తెచ్చుకుందాంలే, ఇంక ఇప్పుడు ఎందుకు ఇంకా రేపు పా మరి పా, రేపు పొద్దున్న తెచ్చుకుందాంలేమా.
ఆ చేపలు ఆడ దొరుకుతుంది పోయి వెళ్ళొద్దాం తీసుకుందాం. ఇద్దరు రేపు తెచ్చుకుంటారా? చేను కాడికి వెళ్ళొద్దాం, పొలం కాడికి చూసొద్దాం.
ఏం చేసుకుంటే రేపు పొద్దున్న చేసుకోవచ్చు. మేము సాయంత్రానికి బయలుదేరి లేకపోతే ఏదో ఒకటి చేద్దాం ఇప్పుడే.
పోన్లే, 2 రోజులు అంటే పాత పాత మీ ఊరికే కానీ ఊరుంది, మీకే కానీ ఇల్లు ఉందట.
వెళ్ళొద్దాం.
సరే పా వెళ్దాం.
మేము తెస్తున్నామా?
ఏం చేస్తున్నారు పిల్లకాయలు?
అరగా మహేషుడు అట్టున్నాడా?
ఆడుకుంటున్నాడు, పొగలు తింటున్నాడు.
అదే మీ అమ్మాయి అవుతుంది చేను పోయిందాక.
ఇప్పుడు తాకున్నాడండి ఈ చిన్నలుడు, ఇటు బుడ్డిగాడు. అది నీ ఆడ కూడా ఆడాడు వీడు ముద్దడు. సరే మేము చేనుకి వెళ్ళి వస్తాం మరి.
అత్తమ్మా.
ఇంకా పానాని చేపలు అయితే తెచ్చుకుందాం అంటే ఇప్పుడు ఎందుకు బాబా, రేపు పొద్దున్న తెచ్చుకుందాం చెబుతున్నాను అనమాట. ఇంకా రోజు నీసు తినేది ఏం తింటాం, ఆకుకూరలు తింటాం బెస్ట్. ఓకేనండి, ఇంకా పాత వడ్లు ఉంటాయి కదా పోయిన సంవత్సరం వేసినవి, అవి అమ్ముతున్నారన్నమాట. ఇంకా మా బావది ఇంకా గుంటూరు లొకేషన్లో సౌపాడు ఇదే అన్నమాట. అప్పుడే వరి కూడా వేసేసారు. ఇవాళ ఎది పెడతారన్నమాట. ఎది పెట్టిన తర్వాత నీళ్ళు వేసేసుకోవడమే. ఏరియా మొత్తం చాలా పచ్చగా చాలా బాగా కనపడుతుంది కదా, ప్రశాంతంగా వాతావరణం. ఒక 3 నెలల్లో బాగా కనపడుతుంది ఇంకా పంట. ఇంకా మా బావ వాళ్ళు పొలం వేసింది ఎక్కడంటే ఇక్కడ నుంచి కనీసం ఒక 4 కిలోమీటర్ దూరం అన్నమాట. అక్కడికి వెళ్తున్నాము. ఎన్ని ఎకరాలు బాగా వేసింది?
6 ఎకరాలు.
4 ఎకరాలు అంట. చూద్దాం. 6 ఎకరాలు ఎంత పెట్టావా? బండి స్వింగ్ యాక్షన్ తెగ ఊగుతూ ఉంది. ఇప్పుడు కూడా మందు కొడుతున్నారు.
2 లక్షలు కట్టాడు ఇప్పుడు. అప్పుడే స్టార్టింగ్.
ఇంకేడ కిలోమీటర్ నడిపించావా?
ఇదిగో పక్కన
ఏడా పచ్చగా కనపడేదా?
పక్కన మరి ఎకరం బట్టి అల్ల చెట్టు కావాలి చెప్పు ఊరుగా అదే బోర బోరికి ఆ చెట్టు కాడే 2 10 ఎకరాలు 2 ఎకరాలు.
చాలా దూరం నడవడానికి కిలోమీటర్ దాకా నడుచు.
మనం నడిచేదంటే ఇప్పుడు బండి వచ్చేదే, వాన పడింది లేకపోతే ఎడదాకా వచ్చేది బండి.
అదేలే.
వర్షం పడింది లేకపోతే మామూలుగా అయితే బండి ఎడదాకా వచ్చేది.
ఓ కనపడుతుంది చూసారండి ఇల్లులు, అక్కడ నుంచి వచ్చామాట, చాలా దూరం. మా బావ టేక్ మనిషి అయ్యేసరికి బాగా నడుపుతా ఉన్నాడు. మనకు కొంచెం ఒళ్ళు ఉందిగా.
అల్లదిగోండి పొలం, అదే దగ్గర పైన చూపిస్తా. నాకైతే చెమటలు కారిపోతా ఉంది. ఓకేనండి, నాలో ఉన్న క్యాలరీస్ మొత్తం అయితే కరిగిపోయింది దెబ్బకి. దగ్గరకు వచ్చేసాం. సాయంత్రం 5:30 వస్తుంది. చివరెండ మొహం మీద పడతా ఉంది, పొద్దుగూకే ఎండ. ఏం బావ ఇదేనా? ఇంకేడనుందా?
ఇదే అలా చెట్టు ఎదురులో ఉంది, ఇక్కడ ఉమ్మడి ఉంది.
ఇటు ఏడుంది? లేదా?
అయిపోతాను.
ఓకేనండి, మా బావ వాళ్ళు ఇదే 6 ఎకరాల పొలం కౌలుకు ఒప్పుకున్నది అన్నమాట. ఎకరానికి వచ్చేసి ఎంత బావా? 5,000. ఎకరానికి వచ్చి 10,000 అంటే అంటండి ఇక్కడ కౌలు అంటే. ఇదిగోండి ఈ మొత్తం ఎదబెట్టింది. మీకు ఇంత చెప్పే కదా ఫస్ట్లో. ఇంకా దుక్కుదంటాం, ఇంకా లోటర్ పెట్టేసి నీళ్ళు పెట్టి దమ్ము తొక్కటం అలాంటివి ఏమి ఉండదు. డైరెక్ట్గా విత్తనం ఎదబెట్టడమే. ఇది కనపడేది మొత్తం ఇంకా 6 ఎకరాలు అల్ల అక్కడ దాకా. నీళ్ళు ఎప్పుడు వేస్తా బావా?
మందేసి మందు కొట్టాలి ముందర.
ఏముంది కలుపు ఉందా?
మొత్తం కలుపు మందు కొట్టి మూడో రోజు గురించి చెప్పాక బరకట్లా
అదేలే. ఇంకా టెక్నాలజీ మారిపోయిందండి. అదే ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం కూలీల కోసం ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఏం అవసరం లేదు. అన్నీ కలుపు మందులు వచ్చేసినాయి, టెక్నాలజీ మారిపోయింది. ఇంకా ఇది మిట్ట భూమిలో కనపడుతుంది కదా, దీని మీదే కలుపు మందు కొట్టిన తర్వాత అది కూడా కలుపు కనపడుతుంది చూసారా. ఇంకా మనం నీళ్ళ మందు కొట్టుకుంటే చచ్చిపోతాయి. చచ్చిపోయిన తర్వాత మనం నీళ్ళు పెట్టుకుంటే ఇంకా మందు బలం మందు వేసుకుంటే ఇంకా ఒక నెల 2 నెలల్లో పంట వచ్చేసింది. ఏ విత్తనం ఇది? బీపీడీనా? మాకు 10 బత్తాలు బాబు ఈసారి వస్తే. బాగానే మొలిసిందిలే బా, కలుపు కూడా బాగానే ఉంది. కలుపుదే ఉందిలే కానీ కొడితే ముందు
మొత్తం కలిపి ఏమన్నా.
కలుపు పోయిద్ది వరకు. ఓకేనండి, ఇంక వరి మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఈ సాలు కనపడింది చూసారా, ఈ బార్ లైన్ చూస్తే సాలు మనకి ఎట్ట పండిందో అర్థమైపోయిద్ది. సాలు మనకి ఇంకా కొంచెం కూడా ఇంకా ఏమంటారు పొరపాలేదు మాట, బాగానే ఉంది. అలా కనపడేదాకా అక్కడ దాకా మా బావ మొత్తం తిప్పేస్తారు కానీ ఇంకా మా బామ్మ దొరికిందని చెప్పేసి ఇంకా చూశారు కదా, ఇంకా ఇంటికి వెళ్దాం సరేనా. ఇంకా చేను మొత్తం తిరిగిన తర్వాత ఎక్సర్సైజ్ లాగా ఉండిద్ది. ఎందుకంటే మన పొలం మన ఊర్లో ఇంతవరకు వేయలేదు కదా, ఎక్కడంటే మన ఊర్లో వేయలేదండి. ఎందుకంటే మన ఊర్లో ఒకరోజు ఒక సంవత్సరం కాలం వచ్చింది, ఒక సంవత్సరం రాదు. ఒకసారి కాలం అయినా 2-3 సంవత్సరాల దాకా రాదు. అలాగా మన చేను పని ఎక్కువ ఆధారపడతా ఉంటాం. ఇక్కడ గుంటూరులో అలా కాదు, ప్రతి సంవత్సరం కాలం వస్తూనే ఉంటుంది. అదే మాట మ్యాటర్. అక్కడికి ఇక్కడికి మా బావ అక్కడ నిలబడ్డాడు. పొలం మొత్తం చూసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. 1 వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా. చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా.